ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డ, నన్ను ఎదురు చూసేలా చేయకు, నీతో ఒక విషయం చెప్పి తీరాల్సిందే. నీ మనసు ఆనందించే వార్తమ్మా అది, వింటావా అని బాబాగారు అడుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఒక్కసారి నీ సాయి చెప్పేది విన్నావంటే నీ మనసు ఆనందంతో ఎగిరి గంతేస్తుంది. నమ్మకంతో నేను చెప్పేది విను. నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనే ఈరోజు నీ దగ్గరకు వచ్చాను. ఇది నువ్వు తప్పకుండా విని తీరాల్సిందే. ఇక రాబోయే రోజులలో నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉండబోతోందని చెప్పడానికి నేను ఈరోజు నీ ముందుకొచ్చానమ్మా. ఆనందకరమైన జీవితాన్ని నువ్వు అనుభవించబోతున్నావు బిడ్డ. ఇక నీకు ప్రశాంతంగా ఉండే మంచి కాలం అనేది వచ్చేసింది. ఇక నీ ప్రయత్నం మాత్రం నువ్వు చెయ్యి, మిగతావన్నీ నేను చూసుకుంటాను. ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొన్న ఓటములు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి నీ జీవితంలోకి ఆనందం, సంతోషం రాబోతున్నాయమ్మా. నువ్వు ధైర్యంగా ఉండు. నిన్ను ప్రతి క్షణం కంటికి రెప్పలా కాపాడుకునేది నేనే. ఇప్పుడు కూడా నేను నీ ముందుకు ఎందుకు వచ్చానో తెలుసా బిడ్డా? నీ కష్టాలను దూరం చేయడానికే నేను ఈరోజు వచ్చాను. నీ చుట్టూ ఉన్న వారంతా నిన్ను గాయపరుస్తున్నారని ఆలోచిస్తూ దిగులు పడుతున్నావు కదా. నీకు చెడు చేయాలని చూసేవారి నుంచి దూరంగా ఉండమ్మా. వారి గురించి నేను చూసుకుంటాను. అలాంటి వారి మాటలు పట్టించుకోకుండా నీకు వీలైనంత సహాయం నీ దగ్గరికి వచ్చిన వాళ్ళకి చేస్తూ ఉండు. అలా అని సాయం చేసి దానికి ప్రతిఫలం ఆశించకు. ఎందుకో తెలుసా? నువ్వు ఒక మంచి పని చేస్తే దానికి వంద రెట్లు ఆ భగవంతుడు నీకు మంచి చేస్తాడు. ఇక నీ కష్టమంతా ఆఖరి ఘట్టానికి వచ్చేసింది బిడ్డ.
మీ సాయి చెప్పేది అర్థమవుతుందా? లేని వారికి సహాయం చెయ్యి, మూగజీవులను ఆదరించమ్మా. ఏ జీవికైనా సరే, ఏ ప్రాణికైనా సరే మంచి చేసిన వారికి ఆ దేవుడు బంగారం లాంటి జీవితాన్ని అందిస్తారు బిడ్డ. ఈ విషయం నీకే ఎందుకు చెబుతున్నానో తెలుసా? నువ్వు ఎప్పటి నుంచో ప్రశాంతమైన ఆనందంగా ఉండే జీవితాన్ని కోరుకుంటున్నావు కదా, అందుకే ఈ విషయాలు నీకు చెబుతున్నాను. కాబట్టి ఏదైనా పని చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో బిడ్డా. ఇలా చేయడం వలన నీ జీవితమంతా కూడా సిరి సంపదలతో పరిపూర్ణంగా ఉంటుంది. రేపు ఉదయం నీకోసం ఒక శుభవార్త నిన్ను వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ. ఆ వార్త నీకు ఎంతో ఆనందాన్నిస్తుంది. ఇప్పుడు నీ మనసులో ఇలా అనుకుంటూ ఉండవచ్చు, బాబా నాకు మాత్రమే ఎందుకు తండ్రి ఇన్ని కష్టాలిచ్చారని. కానీ బిడ్డ, జరిగేదంతా కూడా నీ మంచికే అని తెలుసుకో. అసలు నిజాన్ని తెలుసుకునే కాలం అతి త్వరలోనే రానుంది. నువ్వు నా దగ్గర పెట్టే కొన్ని ప్రార్థనలు నేను తీర్చడం లేదని నువ్వు ఎంతో బాధపడుతూ ఉన్నావు కదా. అలాంటి సమయంలో కూడా నేను నిన్ను చూసుకుంటూనే ఉన్నానమ్మా. నా మీద నువ్వు ఎంత కోపం పెంచుకున్నా నా బిడ్డ మంచి కోసం నేను అహర్నిశలు కష్టపడుతూనే ఉంటాను. నీకొక మంచి భవిష్యత్తును అందించడానికి నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను. నేను నీకు ఒక తండ్రిలా మారి నీ బాగోగులన్నీ కూడా చూసుకుంటున్నాను బిడ్డ. ఎప్పుడూ కూడా వ్యతిరేకమైన ఆలోచనలు చేయకు. ఇక జరిగేవన్నీ కూడా నీ మంచి జీవితం కోసమే అని గుర్తించుకో. నీ కర్మదోషాలన్నీ తొలగిపోయాయమ్మా. ఇక నీ మనసులో ఎలాంటి సందేహం పెట్టుకోకు. అన్నింటిలో గెలుపు సాధిస్తావు. ఇక నీకు మంచి కాలం వస్తుందని నేను చెబుతున్నాను బిడ్డ. అది అలానే జరిగి తీరుతుంది. నీకు అని రాసి పెట్టింది అలానే ఉంది. నువ్వు ఎదురు చూడని అదృష్టం నిన్ను చేరబోతోందమ్మా. నీకు కావాల్సిన శుభవార్తను విని ఆనందపడు. నీకు ఒక సమస్య రాగానే నువ్వు దాన్ని చూసి భయపడకు. తప్పకుండా ఈ సమస్యకు పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారాన్ని నా బాబా నాకు అందిస్తారు అని మనస్ఫూర్తిగా నమ్ము. తప్పకుండా నీకు మంచి దారి నేను చూపిస్తాను. ఇక నా వల్ల కాదు అని నువ్వు ఎప్పుడూ కూడా భయపడకు బిడ్డా.
నారు పోసిన వారు నీరు పోయకుండా ఉంటారా చెప్పు? అలానే నీకు ఆ దేవుడు సమస్య ఇస్తే దానికి పరిష్కారం కూడా ఆ భగవంతుడే ఇస్తాడు. దేనినైనా ధైర్యంగా ఎదుర్కో, ధైర్యాన్ని నీ మనసులో నింపుకో, అంతా మంచే జరుగుతుందమ్మా. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకునే వరకు పరిగెత్తు, అందరూ నిన్ను మెచ్చుకునే వరకు పరిగెత్తు. తప్పకుండా నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకుంటావు. ఆ లక్ష్యాన్ని చేర్చే బాధ్యత నేను తీసుకుంటాను బిడ్డ. మరి నీ సాయి చెప్పింది అర్థమైందా తల్లి? అయితే ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈ విధంగా బాబాగారు ఈరోజు ఈ సందేశాన్ని మనకు అందించారు ఫ్రెండ్స్. మరి మీకు ఒక సందేహం రావచ్చండి, మరి బాబాగారు నీ చుట్టుపక్కల వాళ్ళ కోసం నువ్వు బ్రతకవద్దు, నీ కోసం నువ్వు బ్రతుకు, పక్క వాళ్ళ మెప్పు మీకు అవసరం లేదని ప్రతిరోజు కూడా చెప్తూనే ఉంటారు కదా, మరి ఈరోజు ఎందుకు పక్క వాళ్ళు మెచ్చుకునేంత వరకు కూడా నువ్వు పరిగెత్తు అని అంటూ ఉన్నారని. అంటే దీనికి అర్థం ఏంటంటే పక్క వాళ్ళు మీ ముందు మెచ్చుకోకపోవచ్చండి, కానీ మీ విజయాన్ని చూసి వాళ్ళల్లో వాళ్ళు మదన పడిపోతారు. అప్పటి వరకు పరిగెత్తమని బాబాగారి ఉద్దేశం. అంతేకాని పక్క వాళ్ళందరూ నీ దగ్గరకు వచ్చి నువ్వు చాలా గొప్పవాడివి, నువ్వు అది సాధించావు ఇది సాధించావు అని చెప్పాలని కాదు బాబాగారు చెప్పింది. నువ్వు సాధించే విజయంతో చుట్టుపక్కన వాళ్ళకి, నీ చెడు కోరుకునే వాళ్ళకి నోట మాట రాకూడదు అని బాబాగారి ఉద్దేశం ఫ్రెండ్స్. అలానే తన బిడ్డలందరికీ మరొక విషయం కూడా బాబాగారు చెప్పారండి. మీరు ఎన్నో ప్రార్థనలు నా దగ్గర పెడుతూ ఉంటారు కదా, ఒకవేళ వాటిలో మీ ప్రార్థనలు కొన్ని తీరకపోతే మీరు నా మీద కోపం పెంచుకుంటారు. కానీ మీరు నా మీద ఎంత కోప్పడినా సరే మీరందరూ కూడా నా బిడ్డలే, నేను నేను మీకు మంచే చేసి తీరుతానని ప్రతి బిడ్డకి కూడా బాబాగారు హామీ ఇస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎప్పుడూ కూడా పిల్లలు తల్లిదండ్రుల మీద కోప్పడతారేమో కానీ తల్లిదండ్రులు ఎంత కోప్పడినా సరే వాళ్ళ ప్రేమ వాళ్ళకి అలానే ఉంటుందండి. నా బిడ్డ నేను చెప్పే మాట వినిపించుకోవడం లేదే, నేను చూపించిన మార్గంలో నడవడం లేదే అనేటువంటి ఒక చిన్న బాధ తప్ప వాళ్ళకి మన మీద ఎలాంటి కోపం ఉండదు ఫ్రెండ్స్. వాళ్ళు ఎంత కోప్పడినా సరే ఫ్రెండ్స్, మనం వాళ్ళ మాట వినకుండా పక్కదారిలో పోయి మనకు మన జీవితం ఏంటో అర్థం కాని స్థితిలో చివరికి మన వెంట నిలబడేది మన తల్లిదండ్రులే. ఎంత కోప్పడినా సరే, ఎంత అరిచినా సరే, ఎంత కొట్టినా సరే చివరికి మన వెనక వచ్చేది వాళ్ళు మాత్రమే. అలాగే మనకు ఆ తల్లి తండ్రి స్థానంలో ఉన్నటువంటి మన బాబాగారు కూడా ఎన్నో సందేశాలు ఆయన పంపిస్తూ ఉంటారు. మనం వినొచ్చు, వినకపోవచ్చు, ఆయన చూపించిన దారిలో నడవచ్చు, నడవకపోవచ్చు. చివరికి మన జీవితం ఎటుపోతుందో కూడా మనకు అర్థం కాని పరిస్థితుల్లో మనసారా బాబా అని ఒక్కసారి పిలిస్తే చాలు ఫ్రెండ్స్, హక్కున వచ్చి వాలిపోతారు బాబాగారు. అందుకే అండి ప్రతి ఒక్కరూ కూడా బాబా గారి మీద శ్రద్ధ సబూరితో ఉండండి, నమ్మకంతో ఉండండి. ప్రతి బాబా బిడ్డకి కూడా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు ఒక మంచి భవిష్యత్తును బాబా గారు తప్పకుండా ప్రసాదిస్తారండి, దీంట్లో ఎలాంటి సందేహం లేదు.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు omsairam.